మీకా 7వ అధ్యాయము 14 నుండి 20 వచనాలు ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. నీ చేతికర్ర తీసుకుని నీ జనులను కర్మేలునకు చేరిన అడవిలో ప్రత్యేకముగా నివసించు నీ స్వాస్థ్యపు వారిని మేపుము. బాషానులోను గిలాదులోను వారు పూర్వకాలమును మేసినట్లు మేయుదురు. ఇక్కడ మీకాకి దేవుడు సెలవిస్తున్నాడు. అయితే ఇశ్రాయేలు యొక్క అవిధేయతను బట్టి వారు దేవుని వాక్యాన్ని విననొల్లని వారై, వినినను సరే దానికి అవిధేయులై అతిక్రమం చేస్తూ దేవుని యొక్క ఉగ్రతకు గురవుతూ వచ్చారు. అన్యజనుల మధ్యలో దేవుడు వారిని శిక్షించినప్పుడు వారు అవమానానికి కూడా పాలవుతూ వచ్చారు, చెదిరిపోతూ వచ్చారు, శిక్షకు గురవుతూ వచ్చారు. అయితే ఇప్పుడు తిరిగి వారికి కొంతకాలం శిక్షించిన మీదట వారికి దేవుడు తిరిగి ఇటువంటి వాగ్దానము చేస్తున్నాడు. నీ చేతికర్ర తీసుకొని నీ జనులను కర్మేలునకు చేరిన అడవిలో ప్రత్యేకంగా నివసించిన నీ స్వాస్థ్యం వారిని మేపము అని సెలవిస్తున్నాడు. ఇక్కడ ఆనాడు దావీదు దినాల్లో కూడా దావీదుని దేవుడు తన ఇశ్రాయేలు ప్రజలైన ఇశ్రాయేలు వారిని ఏలటానికి, వారిని మేపటానికి, వారికి దేవుని నీతి విధుల్ని నేర్పించి ఆ ప్రకారము జీవించాలని తను ఏర్పాటు చేసుకుంటూ వచ్చాడు. తాను దేవుని యొక్క వాక్యాన్ని కొన్ని సందర్భాల్లో ధర్మశాస్త్రాన్ని ఉల్లంఘించి శిక్షార్హుడైనప్పటికీ కూడా తిరిగి దాన్ని తాను కంఠస్థం చేసుకుని ధర్మశాస్త్రాన్ని అంతటినీ కూడా తాను పాటించడానికి మనసుని నిలుపుకుని ఆ ప్రకారం చేశాడు. అనేకమైన కీర్తనలు కూడా ధర్మశాస్త్రం యొక్క ప్రాముఖ్యత ఏంటో కూడా రాస్తూ వచ్చాడు. ముఖ్యంగా 119వ కీర్తన అంతటి కూడా ధర్మశాస్త్రం యొక్క విలువ, దాని ప్రాముఖ్యత, దాని లాభము, గైకొంట చేత వచ్చే లాభం ఏంటో కూడా దాంట్లో తెలియజేస్తూ వచ్చాడు. చదువుకునే వాక్యం చదువుకుంటూ అప్పుడప్పుడు సమయం ఉన్నప్పుడు అలాంటి వాటిని మనం చదువుకోవటం కూడా మంచిది. ఈ బుక్లు ఆ బుక్లు కాకుండా సో దేవుని వాక్యాన్ని శ్రద్ధగా చదువుకోవటం, ఎంత వీలైతే అంత దాన్ని అర్థం చేసుకుని మనసులో హృదయంలో పెట్టుకోవటం మంచిదన్నమాట. సో వాక్యం అనే మన్నా చేత పోషించాలి. కనుక 23వ కీర్తనలో కూడా కీర్తనకారుడు అంటాడు చూడండి, 3వ వచనం చదవమ్మా. కీర్తన 23:3.
నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు.
నీ దుడ్డు కర్ర
గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును.
నీతి మార్గంలో ఆయన నడిపిస్తున్నాడు. తన వాక్యం ఇచ్చి ఎలా నడుచుకోవాలో ఎలా నడవకూడదు అనే విషయాలన్నింటినీ కూడా దేవుడు తన వాక్యం ద్వారా ఈవెన్ దావీదు కూడా నేర్చుకుని ఆ ప్రకారము జీవించాడు. అందుకనే నీ దుడ్డు కర్ర నీ దండము నాకు తోడుగా ఉండును అని చెప్పాడు. అంటే దుడ్డు కర్ర అంటే ఈ మేకల్ని గొర్రెల్ని మేపేటప్పుడు, పశువుల్ని మేపేటప్పుడు కుక్కలు, నక్కలు, ఎలుగుబంట్లు, పులులు వచ్చి ఎత్తుకుపోతాయి. కుక్కలకి సామాన్యంగా ఈ దుడ్డు కర్రని ఈ మంద కాపర్లు వాడుతూ ఉంటారు. అయితే తన దేవుడే తన కాపరని, యెహోవాయే నా కాపరని, ఆయన ఒక గొర్రెల కాపరి ఏ రీతిగా కాపాడి వారిని భద్రపరిచి వారిని కాపాడి సరైన మార్గంలో నడిపిస్తాడు, సరైన మేత వారికి ఇస్తాడు. ఈ విషయాలన్నీ కూడా ఈ మంద కాపర్లను పోల్చి చెప్తున్నాడు అన్నమాట. అదే రీతిగా ఇక్కడ చూసినప్పుడు 7:14 వచనంలో నీ చేతికర్ర తీసుకుని నీ జనులను కర్మేలునకు చేరిన అడవిలో ప్రత్యేకముగా నివసించు, నీ స్వాస్థ్యపు వారిని మేపము. బాషానులోను గిలాదులోను వారు పూర్వకాలమున మేసినట్లు మేయుదురు. రూబేనీలు, గాదీలు, మనస్సే అర్ధగోత్రపు వారు కూడా ఆ ప్రాంతాల్లో, గిలాదు ఆ ప్రాంతాల్లో అక్కడ పచ్చిక ఎక్కువ ఉంటుందని, యోర్దాను నది అటు వెళుతుందని, ఆ యోర్దాను నది దాటి రాకుండా కనానికి అవతలనే వారు గిలాదిని, ఈ పట్టణాలని ఏర్పరచుకున్నారనమాట. సో కాబట్టి తిరిగి అంటే ఇక్కడ మందల విషయంలో కాదు కానీ ఇశ్రాయేల్ని తిరిగి నేను ఆ రీతిగా మేపుతానని, శ్రేష్టమైన ఆహారంతో మేపుతాను, నా కాపుదల భద్రత వారికి ఉంటుంది అని అక్కడ సెలవిస్తున్నాడు. సో ఆ పని నువ్వే చెయ్యన్నట్టుగా మీకా కూడా చెప్తున్నాడు అన్నమాట. 15వ వచనం చూసినప్పుడు, ఐగుప్తు దేశంలో నుండి నీవు వచ్చినప్పుడు జరిగినట్టుగా నేను జనులకు అద్భుతములను కనపరుతున్నాను. ఐగుప్తులో నుండి వచ్చేటప్పుడు దేవుడు అద్భుతాలు చేశాడు, మనందరికీ తెలుసు.
కనుక వారెంతో కలవరపడినప్పటికీ, ఎంతో భయపడినప్పటికీ కూడా అద్భుతాలు చేశాడు. తర్వాత అరణ్యంలో ఆహారం లేనప్పుడు కూడా వారిని పోషిస్తూ వచ్చాడు. కాబట్టి ఆశ్చర్యకరమైన రీతిగా, అద్భుతమైన రీతిగా వారిని పోషిస్తూ వచ్చాడు. పాపం చేసిన వారు తప్ప న్యాయముగా ఉన్నవారు ఎవరూ కూడా, విశ్వాసం కలిగి ఉన్నవారు, విధేయత కలిగి ఉన్నవారు ఎవరూ కూడా నశించిపోలేదు. అవిధేయత చూపించి తప్పులు చేసిన వారంతా కూడా మధ్యలో చనిపోతూ వచ్చారు. చివరికి 40 సంవత్సరాలలో వారందరూ కూడా చనిపోయారు. కాలేబు, యెహోషువ మాత్రం, ఆ యవన తరం వారు మాత్రం మిగిలి ఉన్నారు. ఐగుప్తుని దాటి వచ్చిన వారంతా కూడా వారు దేవుని వాక్యం అనే మన్నా చేత వారు పోషింపబడలేదు, విధేయత చూపించలేదు. సో మనం విమోచింపబడిన తర్వాత కూడా మన జీవితం వాక్యం మీద ఎలాగ ఆధారపడుతున్నాం, వాక్యాన్ని ఎలా నేర్చుకుంటున్నాం, వాక్యం యొక్క పరిధిలో ఎలాగ ఉంటున్నాం, దేవుని కాపుదల పద్ధతిలో ఎట్లా ఉంటున్నాం అనేది చాలా ప్రాముఖ్యత. చాలామంది నిర్లక్ష్యంగా ఉంటున్నారు. భౌతికమైన కలిగి ఉన్నప్పుడు ఈ శరీరాన్ని పోషించుకుంటున్నారు కానీ ఆత్మని ఎండబెడుతున్నారు. కానీ దేవునికి అవిధేయులుగానే ఉంటున్నారు, శరీర సంబంధాలుగానే ఉంటున్నారు. అలాగా ఉండకూడదు. జాగ్రత్తగా ఉండటం మనం నేర్చుకోవాలి. ఎప్పుడైతే దేవుడు వారి పట్ల తిరిగి ఇటువంటి కార్యాలు, అద్భుత కార్యాలు చేస్తూ ఉంటాడో, అప్పుడు 16వ వచనంలో అన్యజనులు అది చూచి తమకు కలిగిన బలమంతా కొంచెమని సిగ్గుపడి నోరు మూసుకుందరు, వారి చెవులు చెవుడెక్కిపోవును. అన్యజనులు దేవుడు తిరిగి ఇశ్రాయేలుకు చేసిన దాన్ని బట్టి చూసి వారు ఏమవుతారంటే సిగ్గుపడి నోరు మూసుకుంటారంటే, వారి చెవులు చెవుడెక్కిపోతాయి. ఎప్పుడైతే వారు అవిధేయులుగా ఉంటూ వచ్చారు ఇశ్రాయేలు, ఈ అన్యజనులందరూ కూడా వారి మీద వారిని దోచుకుంటూ వచ్చారు, వారిని హేళన చేస్తూ వచ్చారు, వారి బలహీనులని తలంచుకుంటూ వచ్చారు. కాబట్టి వారికంటే మేమే బలవంతులం అనుకుంటూ వచ్చారు. ఎప్పుడైతే తిరిగి దేవుడు వారికి తోడుగా ఉంటారు, వారు బలం పొందే జనులుగా ఉంటారు. కనుక మన బలం కూడా ప్రభువైన యేసుక్రీస్తు. ఎప్పుడైతే మనం క్రీస్తుని కలిగి క్రీస్తు యొక్క ఉద్దేశాలు భూమి మీద నెరవేర్చే వరకు ఉంటామో, శ్రద్ధ కలిగి ఆసక్తి కలిగి వాక్యాన్ని నేర్చుకుంటూ ఆ ప్రకారము దేవుని యొక్క క్రియలు చేస్తాము, తప్పక దేవుడు మనకు అటువంటి బలం ఇస్తాడు, మన ద్వారా అటువంటి ఆశ్చర్యమైన క్రియలు జరిగిస్తాడు. ఇరుగు పొరుగు వారు అన్ని జనులు చూసినప్పుడు వారికి ఆశ్చర్యం అనిపిస్తుంది. పేతురు కూడా ఈ మాటలు రాస్తూ ఉంటాడు అన్నమాట. యేసుప్రభు రెండోసారి వచ్చినప్పుడు ఏ ఏ విషయాల్లో మిమ్మల్ని దూషించారో వాటిని బట్టి వారు సిగ్గుపడతారు అని చెప్పారు. ఏకంగా మనల్ని మహిమపరచబోతున్నాడు క్రీస్తు రెండో రాకడలో. వారు నిత్య అవమానానికి పోబోతున్నారు. కాబట్టి మనం బలహీనులు కాకుండా ప్రభు ఎప్పుడూ కూడా మనతో ఉండి ప్రభు యొక్క బలాన్ని మనం పొంది లోకంలో జీవించేటట్టుగా మన విశ్వాసము, వాక్యాన్ని నేర్చుకోవటం, ఆ ప్రకారం దేవుని యొక్క క్రియలు చేయటం చాలా అవసరం అన్నమాట. 17వ వచనంలో సర్పములాగున వారు మన్ను నాకుదురు, భూమి మీద ప్రాకు పురుగుల వలె తమ ఇరవులలో నుండి వణుకుచూ ప్రాకి వత్తురు, మన దేవుడైన యెహోవా యొద్దకు భయపడుచు వత్తురు, నిన్ను బట్టి భయము నొందుదురు. ఇశ్రాయేల్ని బట్టి భయం నొందుతారు, ఇశ్రాయేలు దేవుడైన దేవుని బట్టి భయం పొందుతారు. ఈరోజు అయితే వారు చాలా గొప్పగా చెప్పుకుంటూ క్రీస్తు బలహీనుడని, క్రైస్తవులు బలహీనులని, ఆ దినాల్లో నెహెమ్యా దినాల్లో కూడా నెహెమ్యా ద్వారా వారు గోడ కట్టడం మొదలు పెడితే హేళన చేస్తారు. సన్బల్లటు, టోబియా, గెర్షోము వీళ్ళు హేళన చేస్తారు. వచ్చి గోడ కడుతున్నారు, ఒక నక్క దాని మీద ఎగిరిందంటే అది కూలిపోతుంది, అంత బలహీనులని హేళన చేశారు. సో దేవుడు వారికి తోడుగా ఉండి వారిని బలపరిచి, వారి బెదిరింపుల నుంచి విడిపించి, వారిని బలహీనపరిచి, ఎదిరించే వారిని, బెదిరించే వారిని, హేళన చేసేవారిని, దేవుని క్రియలకు ఆటంకం కలిగించే వారిని వీరికి నెహెమ్యా తనతో ఉన్నవారు ఇశ్రాయేల్ని కూడా బలపరిచి ఆ కార్యాలన్నీ కూడా ముగించుకున్నాడు అన్నమాట. సో అవిధేయత ఉంటే పడిపోతాము, విధేయత ఉంటే కట్టబడతాము, విధేయత ఉంటే మనల్ని దేవుడు వాడుకుంటాడు. ఎప్పుడు కూడా వాక్యాన్ని నేర్చుకుని విశ్వాసం ద్వారా విధేయత కలిగి దేవుని ఎప్పుడు కూడా మనము మన బలంగా మనం కలిగి ఉండేది నేర్చుకోవాలి. అలాగా ఇప్పుడు ఇశ్రాయేల్ అన్యజనులందరూ కూడా వారు యేసు నామం పేరిట ఫిలిప్పీ 2వ అధ్యాయంలో మనకు తెలుసు 10-11 వచనాల్లో యేసే ప్రభు అని ప్రతి నాలుక ఒప్పుకోవాలి, ప్రతి మోకాలు యేసు నామం పేరిట వంగాలి. ఇప్పుడు కాకపోయినా ఎప్పుడు, ఇప్పుడు మనం వంగాం కాబట్టి మన పాపాలు ఒప్పుకున్నాం కాబట్టి క్షమించాడు ప్రభు, మనకి ప్రభు అయ్యాడు, రక్షకుడయ్యాడు, దేవుడు అయ్యాడు. ఆయన మనకి యేసు ప్రభు మనకి బలం అయ్యాడు. ఎవరైతే అవకాశం ఇచ్చినంత కాలంలో బ్రతికుండగా ఒప్పుకోరో వారంతా కూడా తర్వాత యేసునామాన్ని ఒప్పుకోవాలి. తర్వాత వారు మోకరించవలసి ఉంటుంది. కాబట్టి ముందుగానే మోకరించటం, దీన మనసు కలిగి ఉండటం, ప్రభుకి అటువంటి భయభక్తులు కలిగి ఉండటం మంచిది. ఇశ్రాయేలు పితరులు కూడా అలా చేయని కారణం చేత అన్యజనుల ఎదుట వారు బలహీనులయ్యారు. ఇప్పుడు తిరిగి ఎప్పుడైతే దేవుడు వారికి తోడుగా ఉండి సమకూరుస్తున్నాడో అప్పుడు తిరిగి అన్ని జనులు వీక్ అవుతున్నారు, వీరు బలాన్ని పొందుతున్నారు. 18వ వచనంలో తన స్వాస్థ్యములో శేషించిన వారి దోషమును పరిహరించి వారు చేసిన అతిక్రమముల విషయమై వారిని క్షమించు దేవుడు అయిన నీతో సముడైన దేవుడున్నాడా? తన స్వాస్థ్యంలో శేషించిన వారి దోషమును పరిహరించి. స్వాస్థ్యం అంటే దేవుని స్వాస్థ్యం అంటే ఇశ్రాయేలు, లేకపోతే నిజమైన భక్తి కలిగిన వారు ఆయన స్వాస్థ్యం అన్నమాట. ఆయనని సేవించేవారు, ఆయనకు లోబడేవారు, ఆయన చిత్తం జరిగించేవారు ఆయన స్వాస్థ్యం. కొన్నిసార్లు వారు చేసిన అతిక్రమముల విషయమే కొన్నిసార్లు ఎంతటి వారైనా సరే తప్పులు చేస్తూ ఉంటాం. కాబట్టి అయినప్పటికీ కూడా కొద్ది గొప్ప మనలో భయం ఉంది, విశ్వాసం ఉంది. బలహీనతను బట్టి తప్పులు చేసినప్పటికీ, అతిక్రమాలు తెలుసో తెలియక అతిక్రమాలు చేసినప్పటికీ వారి విషయం, వారు చేసిన అతిక్రమముల విషయమే వారిని క్షమించు దేవుడు అయిన నీతో సముడైన దేవుడు ఉన్నాడు. దేవుడు అందరినీ కూడా వదులుకోడు, విడనాడు. మన కుటుంబంలో మన పిల్లలు కొన్నిసార్లు అవిధేయులైనప్పుడు, విరోధంగా ప్రవర్తించినప్పుడు మందలించి తిరిగి చేర్చుకుంటాము. అలాగే ఎప్పుడూ కూడా చేర్చుకుంటాము. మరీ కఠినమైపోయే విరోధంగా ఉంటే మాత్రం వారంతా కూడా వారి అపరాధములో వారు నష్టపోతారు, నాశనం అవుతారు. అలా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఇలా క్షమించే దేవుడు ఎవరు? కీర్తనాకారుడు కూడా అంటారు, నీతో సముడైన వాడు ఉన్నాడా అని. చూడండి, కీర్తన 103:9, కీర్తన 103:9 చదవండి త్వరగా ఎవరైనా.
ఆయన ఎల్లప్పుడూ వ్యాజ్యమాడువాడు కాడు, ఆయన నిత్యము కోపించువాడు కాడు.
కాడు. నిత్యము
మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చేయలేదు.
ఎప్పుడు కూడా మనం విడిచెడిపోయాడు చెడిపోయాడు అంటాం కొన్నిసార్లు. ఎల్లప్పుడూ దేవుడు అట్లా అండు, వదిలేస్తాడు. మన అవిధేయతను బట్టి తప్పిపోయిన కుమారుడు ఎలాగ తనంతట తాను పాఠం నేర్చుకుని బుద్ధి వచ్చింది తెచ్చుకున్నాడు, అలా కొన్నిసార్లు వదిలేస్తాడు. తిరిగి వచ్చినప్పుడు వెంటనే క్షమిస్తాడు, చేర్చుకుంటాడు. తండ్రి ఏకంగా తనకి విందు చేశాడు, ఎంతో గొప్ప సెలబ్రేషన్ జరిగింది. అటువంటి దేవుడు అన్నమాట. దావీదు కూడా అనేకసార్లు తప్పిపోయినప్పటికీ కూడా ఆ విధంగా తిరిగి సమకూర్చబడ్డాడు. దేవుడు అటువంటి వాడు కాకపోతే, క్షమించే దేవుడు కాకపోతే తప్పులు చేసిన వారు, ఎరిగి తప్పులు చేసిన వారు తిరిగి సమకూర్చబడటం అసంభవం. ఆయన కనికరము చూపుటయందు సంతోషించువాడు గనుక నిరంతరము కోపించడు. కాబట్టి దేవుడు కనికరం గల దేవుడు కనుక, దయగలిగిన దేవుడు కనుక నిరంతరము కోపించేవాడు కాడు. కీర్తనకారుడు చెప్తాడు, నీ కోపము నిమిషం మాత్రముండును, నీ దయ ఆయుష్కాలం అంత మట్టు ఉంటుందంట. కాబట్టి కోపము నిమిషం మాత్రమే కనుక దేవుని కోపం తెప్పించేవారుగా మొట్టమొదటిగా ఉండకూడదు, జాగ్రత్తగా ఉండాలి. కానీ పొరపాటు జరిగినప్పుడు వెంటనే ఒప్పుకొని సరి చేసుకోవాలి, క్షమిస్తాడు. ఆ విధంగా ఎప్పుడూ కూడా దేవుడు కనికరాన్ని మాత్రం మనకు చూపిస్తాడు. 19వ వచనంలో ఆయన మరలా మన యందు జాలిపడును, మన దోషములను అణిచివేయును, వారి పాపములన్నింటినీ సముద్ర అగాధములలో నీవు పడవేతువు అని చెప్తున్నాడు ఈ ప్రవక్త. మరలా మన యందు జాలిపడును, మన దోషములను అణిచివేయును, వారి పాపములన్నింటినీ సముద్రపు అగాధములలో నీవు పడవేతు. దీని అర్థం ఏంటి? రోమా 6:6 చూడండి. సముద్ర అగాధములలో పడవేతు అంటే దాని అర్థం ఏంటి చూడండి, ఒకసారి చదవండి త్వరగా.
ఏమనగా మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము.
ఆయనతో కూడా సిలువ వేయబడిందని అర్థం అన్నమాట, అంతే. కానీ చాలామంది సముద్ర అగాధంలో పడేస్తారు అంటే ఆయనతో కూడా సిలువ వేయబడి సమాధి చేయబడింది, తిరిగి నూతన వ్యక్తులుగా మనం లేపబడ్డాం. తిరిగి మనం దాని జోలికి పోకుండా జాగ్రత్తగా ఉండాలి. సో కనుక 20వ వచనం, పూర్వకాలమున నీవు మా పితరులైన అబ్రాహాము యాకోబులకు ప్రమాణం చేసిన సత్యమును కనికరమును నీవు అనుగ్రహింతువు. కాబట్టి అబ్రాహాము, యాకోబు, ఇస్సాకు, యాకోబులు వీరందరినీ కూడా దేవుడు సిద్ధపరుస్తూ వచ్చాడు. వారు కూడా పొరపాట్లు చేస్తూ వచ్చారు. అయితే వారికి వాగ్దానం చేశాడు, సత్యాన్ని కనికరాన్ని నీ సంతతి వారికి చూపిస్తానని. కనుక వీరు కూడా వారి సంతతి వారి తరతరాలకి అవిధేయులైనప్పటికీ కూడా సత్యాన్ని కనికరాన్ని చూపిస్తున్నారు. అసత్యానంలో కొట్టుకుపోయేటట్లుగా కాకుండా, అసత్యం అంటే విగ్రహారాధన కానీ, అన్యజనుల ఆచారములు కానీ, అట్లా ధర్మశాస్త్రాన్ని విడిచి వెళ్ళిపోవటమే కానీ ఉండదన్నమాట. ఇప్పుడు అటువంటి పరిస్థితుల్లో ఉన్న అన్యజనులమైన మనల్ని సైతం క్రీస్తు ద్వారా కృపాసత్యాల్ని బయలుపరిచాడు. కృపాసత్యంలోనికి మనల్ని తీసుకొచ్చాడు. కృపాసత్యంను మనకు అనుగ్రహించాడు. క్రీస్తుని విడిచి వెళ్ళిపోవటం, దేవుని వాక్యానికి విరోధంగా ప్రవర్తించటం, సత్యాన్ని విడిచిపెట్టడం అన్నమాట. సత్యాన్ని విడిచిపెట్టకూడదు. సత్యాన్ని మెడకి హారంగా కట్టుకోవాలని సామెతల్లో రాయబడింది. కాబట్టి ఎప్పుడు కూడా సత్యం ఉంటే కృప ఉంటుంది. ఆ కృపా సత్యంలో కలిగి మనం ఈ లోకంలో జీవించాలి. తర్వాత దేవుని దగ్గరికి వెళ్ళిపోయినప్పుడు ఈ సమస్యలు ఇవన్నీ, అవిధేయత ఇవన్నీ కూడా ఉండవు. అప్పటి వరకు కూడా మనం భక్తి సరిగా కలిగి ఉండాలి. మనతో ఉన్నవారు కూడా వారు సరిగా పోషింపట్లేదు. కొంతమంది బాగానే ఉన్నారు, వారిని బట్టి వందనాలు చెల్లిస్తాం. వారు నిలకడగా నిరంతరం ఇటువంటి వాక్యాలు సరిగా నేర్చుకుంటూ ఆ ప్రకారం ఉండాలని, మిగిలిన వారందరూ కూడా వచ్చి కర్మేలు వంటి ప్రాంతాలకు వచ్చి, గిలాదు వంటి ప్రాంతాలకు వచ్చి ఈ పచ్చికను, దేవుని వాక్యం అనే ఆహారాన్ని వారు మేస్తూ ఆత్మీయ బలం కలిగి ఉండాలి. దేవుని క్రియలు జరిగించే వరకు ఉండాలని మనం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలోకి వెళ్దాం.